ఇది పనికొచ్చే మాట. ఉట్టిగా గాలి గాలి ఎత్తున్నావు, ఆడపడుతుందరూ ఫోన్ ఎత్తున్నావు. ఇప్పుడు ఈమె వయసు ఉంది, ఈమె సాధ కాదు, ఊరికి వచ్చింది ఎండల. నువ్వు ఇది ఎప్పుడు వస్తాను అనుకునేది, పెన్షన్ అనుకునేది. గవర్నమెంట్ మీద కొట్టాలమ్మా, ధర్నా చేయండి, వచ్చే ఎమ్మెల్యేని ఎంపీని గల్లబట్టి అడుగుని, ఏది 6 పథకాలు పెట్టింది, ఏది 6 పథకాల్లో కూడా అడుగు. అన్నంగా అందరూ అందరూ వస్తున్నారు, తీసుకొస్తున్నారు, కాంప్లైంట్ పేపర్లు ఇస్తున్నారు, అవి మూల వాడుతున్నారు. ఇప్పుడు ఇది మా సభ సక్సెస్ అయిందంటారు. ఇదా మనుషులు ఎందుకు కాదు చేయాలమ్మా? అనవసరంగా ఏదైనా నిజాన్ని చెప్పండి. ఇదంతా ఒక బూటకం, ఇదంతా ఉత్తి మాటలే. నేను నిజం చెప్తున్నా, నాకు వాళ్ళ మీద కోపం లేదు, సిపిఐ అంటే నాకు ఎటువంటి ద్వేషం లేదు. కానీ ఉట్టిగా ప్రజల్ని గాలేస్తే ఆడగట్ల మా ప్రజాప్రతినిధులకు కానీ ఇతర మిగతా వాళ్ళందరికీ ఇబ్బంది జరుగుతుంది. కావున దయచేసి దీన్ని అందరూ గమనించాలి. మీరు కొట్లాడితే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం 6 పథకాలు ఇచ్చిందో ఆ 6 పథకాల మీద మీరు యుద్ధం చేయండి.
నువ్వు అనవసరంగా మీటింగ్ పడతావు నీకు
వచ్చే ఆఫీసర్ని కలవండి, మున్సిపల్ కమిషనర్ని అడుగుని, కలెక్టర్ని అడుగుని, ఎంఆర్ఓని అడుగుని, కలెక్టర్ని అడుగుని, లేదా మీరు అందరు రాండి.
మీ కౌన్సిలర్ పోయి అడుగులు, మీరు కౌన్సిలర్ మీరు అడుగు తోలుకపోయి అడుగులు మా దాంట్లో తోలుకపో, మేము తోలుకపోయి అడుగుతున్నాం, నువ్వు కూడా గట్టిగా తోలుకపోయి అడుగు.
భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఒకటి ఇప్పుడు నిర్వహిస్తాము. పెన్షన్ల విషయంలో కూడా కొట్లాడతాం మీ అందరూ. కానీ పేపర్లు వేస్ట్, కేవలం వీళ్ళ పేరు చెప్పుకోవడానికి, పబ్బం గడపడానికి ఇదంతా ఒక గేమ్ తప్పించి ఏదైతే ఏం లేదు. చలో వీళ్ళందరినీ రాసిమని, మీకు పెన్షన్లు ఇస్తామని రాసిమని. వీళ్ళకి రూపాయి ఇచ్చేది ప్రభుత్వం. గల్లబట్టి అడుగు ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేలు అడుగుండి, మంత్రులు అడుగుండి. ఇది కేవలం ఇలా సభను సక్సెస్ కావడానికి మీ గాలి ఎత్తులు. ఇక్కడ వెంకటేశ్వర దేవులు 50 ఎకరాల భూమిలో కూడా గుడిసెలు వేయించారు. పాప రాత్రి పగలు CPI CPM CPI CPM CPI CPM మీరు ఏమిచ్చిండ్రు? నాయకులు మీరందరూ, చందా విశ్వనాథ్ మీరందరూ వేసి గాలి ఒక్కొక్కరు 5,000 5,000 రూపాయలు. పాపము ఎవరు కూడా అక్కడ పండుకున్నారు.
నువ్వెక్కడున్నావు అప్పుడు? మేము ఇంటి ఇప్పించినప్పుడు నువ్వెక్కడున్నావు? ఇట లేనే లేవు. నువ్వు నీకు తెలని విషయం అనవసరం మాట్లాడకు.
సగం సగం గుడిసెలు అందరి మీద అందరి కేసులు అయినాయి. ఎవరు పడుతున్నారు అమ్మ కేసులు అయితే?
అనవసరం మీడియా తీసి మీరు బదనాలు చేస్తారు, కరెక్ట్ కాదు.
నువ్వే అమ్మా, ఇప్పుడు నువ్వు హాస్పిటల్ వచ్చినావు, నువ్వు ఇస్తావా?
ఆయన కావాలని దుమ్ము వారవద్దు.
నువ్వు ఇస్తావా?
మా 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 మహాసభని విఫలం చేయడానికి దుమ్ము వారవద్దుడు తప్ప ఇంకో ఉద్దేశం లేదు.
తప్పు ఇది. మీ అందరినీ గాలి ఎత్తుండ్రు ఇదంతా.
ఎంత తప్పు ముచ్చట.
మరి రాసిమన్ ఒక 100 రూపాయల పేపర్ మీద పెన్షన్ అయితే రాసిమన్, 100 రూపాయల మీద బ్యాండ్ పేపర్ మీద రాసిమన్, నేను రాసిస్తా.
ఆయన పబ్బం కట్టుకొని మళ్ళీ గెలాల కొడతా అని చెప్పి డ్రామా ఆడుతుండు. ఆయన సాధన అయితే పోయి ఇప్పించుకోం కానీ మా మీటింగ్ దుమ్ము పోయొద్దు, మా దుమ్ము పోయొద్దు, మా దుమ్ము పోయొద్దు, మా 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 పనులు లేదు, మా అది తీసుకో, ఇప్పిపో, తోలుకపో, అతను నీకు పో, పో, నువ్వు పో, నేను పట్టుకత్తా, నువ్వు తోలుకపో, నీ ఆడకట్ట తోలుకపో.
వీళ్ళ వల్ల ఏం లాభం లేదు, నేను 100 రూపాయలు రాసిస్తా. ఇచ్చేది కేంద్రము రాష్ట్రము, కేంద్రాన్ని రాష్ట్రాన్ని ప్రశ్నించండి. తోలుకరా మున్సిపాలిటీ ఏమంటే అంత మీరందరూ పడతారా? ఇదంతా పడుతురా? ఇది చాలా దారుణం.
అరే నువ్వెందుకు మాట్లాడుతున్నావు అవసరంగా?
అమాయక మహిళల్ని
అరే నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి? నీ లోన్ రమ్మన్నా వీడికి. మా మీటింగ్లకి భద్రం చేసుకోవడానికి వచ్చినావు.
పాపం మీరు ఆశపడతారు.
వాళ్ళు వచ్చిండ్రు, మేము కొట్లాడతాం.
ఏ కార్మిక ఎక్కడ ఉంటుందా? ఎమ్మెల్యే గల్లబెట్టండి. ఎమ్మెల్యే అడ్డుకో, ఎమ్మెల్యే నువ్వు అడ్డుకో కదా. ఎమ్మెల్యే బయట అమ్మాయి ప్రజలు ఎందుకు మోసేస్తున్నారు మీరు? ఎమ్మెల్యే అడ్డుకోండి, ఎమ్మెల్యేని అడ్డుకోండి, ఎంపీ గారిని కూడా అడ్డుకోండి. నేను చెప్తున్నా బీజేపీని. ఇది మీరు చేసే పని. ఈ ప్రజల్ని ఉంటే గాలి గాలి లేకుండా ప్రజల్ని దింపకుండా వాళ్ళని ముసుగు అనవసరంగా వాళ్ళని చేయకుండా మీరు.
మేము అందరు ఎమ్మెల్యేలను నిలదీస్తాం, ఎంపీలను తీసే దమ్ము మాకు సత్తా ఉన్నది.
అరే మీరందరూ ఒక్కరు మీ ఎమ్మడి మేము ఉంటాం.
మీకు సాధనైతే వాళ్ళకి పనిచేసి చేసుకోలేదు.
మున్సిపాలిటీలో మీకు సపోర్ట్ ఇస్తాం మేము.
మా మీటింగ్లో బాధం చేయకుండా మేము నా పుస్తకం కదా అనవసరంగా వరువుడానికి పిసలేసినట్టు వరినట్టు దొరుకుతున్నావు ఇక్కడ.
పార్టీని మనకు అవసరం లేదు, పార్టీలతో సంబంధం లేదు. రాండి, అన్యాయం ఇది, చాలా అన్యాయము. ప్రజలందరూ ఇది తరమ్మా.
పిసలేసినట్టు కోరుకుంటు ఇదంతా కరెక్ట్ కాదు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దేశంలో బీజేపీ పార్టీ ఉంది.
ఇది
వీళ్ళు అడుగురు కదా, మీరు ఎమ్మెల్యే ఎందుకు? ఎమ్మెల్యే ఇటుకోండి, ఇటు.
వర్కర్స్ ఫెడరేషన్ మహాసభలు జరుగుతున్న సందర్భంగా కార్మికులకు ఒక మేము పిలిపించినాం. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము సంవత్సరమాయే ఎన్నికలలో హామీ ఇచ్చిన ప్రకారం 2016 నుంచి 4000 పెన్షన్ ఇచ్చింది. దాన్ని ఇవ్వకపోతే వాళ్ళ కాంగ్రెస్ నాయకులు కూడా పిలుస్తున్నాము. మేము దరఖాస్తు ఇచ్చి దాన్ని అమలు చేయించడానికి మీ తరఫున పోరాటం చేస్తాము. ఉట్టిగా పోయి మాటలు మాట్లాడితే దేనికి కూడా ఆధారం ఉండదు. కేవలం ఒక పేపర్ తీసుకొచ్చి దరఖాస్తు తీసుకొచ్చి మాకు ఇచ్చి ఆ మీటింగ్లో మీ బలాన్ని, మీ కార్మికులు, మీ ఐక్యతను మేము చూపించడానికి ఆ నాయకుల దృష్టికి తీసుకుపోయినాం. ఈ రోజు కాంగ్రెస్ సంబంధించిన నరసింహారావు, కృష్ణారావు గారు వచ్చిండ్రు. వాళ్ళ దృష్టికి మీకు ఓట్లు కావాలని రేపు మీరు కూడా బయటకు వస్తారు. ఆ ఓట్లు కావాలంటే ఈ కార్మికులందరికీ మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి అని చెప్పి మేము మీటింగ్కు రాపించినాం తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇది లోకల్లో వాళ్ళకి నష్టం చేయలేదు, పైసలు తీసుకోలేదు. మళ్ళీ వాళ్ళు అనవసరంగా మా రాధాతం చేసి రాజకీయం చేస్తూ ఉన్నారు. మేమంటే అక్కడ భూములు ఉన్నాయి, మేము ఇంటి గుడిసెలు వేయించినామంటే ఆ భూములు ఇప్పించిన వాళ్ళు సిపిఎం పార్టీకి అనుబంధించిన వాళ్ళు, వాళ్ళు మాకు అనుబంధంగా లేరు. వాళ్ళ పార్టీ వేరు, మా పార్టీ, మా సిపిఐ పార్టీ. మా సిపిఐ పార్టీన గతంలో ఇక్కడ వేసుకుని గుట్ట కానీ, లేకుంటే అర్బన్ కాలనీ కానీ, నక్కల గుట్ట కానీ, మరి ఈ ప్రాంతంలో అలమై గుట్టకు పోరాటం చేసి ఒక్క సెంటు భూమి కూడా మేము తీసుకోలేదు, మా చుట్టాలకి ఇప్పించలేదు. ప్రజలకు, పేదవాళ్ళకు వాళ్ళకి ఇల్లు కావాలని పోరాటం చేసి ఇప్పించిన చరిత్ర మాకున్నది. మమ్మల్ని బదనం చేస్తే ఎట్లా? ఇక్కడికి వచ్చి మేము డబ్బులు అడగలేదు, మేము ఓట్లు అడగలేదు. నువ్వు ఓడిపోతావని ఎవరు ఇప్పుడు ఎవరి దాకా వాదన చేసిందో వాళ్ళు ఓడిపోతారేమన్న భయంతో, ఆ భయం అలా కలిగి ఈ కౌన్సిలర్నైనా నన్ను అడగకుండా, పెన్షన్ నన్ను అడగకుండా గాలి దగ్గరికి పోతున్నారని భయం పడి ఓడిపోతున్న భయంగా అవన్నీ దుయ్యబట్టుతున్నారు తప్ప వాళ్ళు ఇయ్యరు వీళ్ళు ఇయ్యరు అంటే నువ్వు నీకు సాధనైతే నీ పార్టీ తరఫున నిర్ణయం చేసుకుని కలెక్టర్ ఆఫీస్ తోలుకపో, లేకుంటే మీ ఎంపీ అరవింద్ దగ్గర తోలుకపో, లేకుంటే నీ ఎమ్మెల్యే దగ్గర నువ్వు తోలుకపో కదా. నువ్వు మా మీటింగ్లకు వచ్చి మమ్మల్ని విమర్శిస్తే అది సరైన కాదు. ప్రజలు నీ ఆడకట్ల నీకే సరైన బుద్ధి చెప్తారు. ఇట్లాంటి పద్ధతులు మానుకో. మీ బీజేపీ పార్టీ తరఫున మీ నాయకత్వాన్ని కూడా చెప్తున్నా, నువ్వు ఇట్లాంటి వ్యక్తులు మీ మీటింగ్లను మీటింగ్లకు వచ్చి అనవసరంగా విమర్శించడం, కార్మికులు రెచ్చగొట్టడం, వాళ్ళు ఏం చేయరు మీరు ఏం కాదని అనడం ఇది పొరపాటు. మరోసారి అట్లాంటి మాటలు తప్పును క్షమాపణ కోరాలా, లేకపోతే మీ పార్టీ మీద మీ మీద కేసు వేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
కౌన్సిలర్గా ఉన్నాం, ప్రజాప్రతినిధులు ఉన్నాం, మున్సిపాలిటీని అడిగినాం, మున్సిపాలిటీ నుంచి ఏం సమాధానం లేదు. నేను కలెక్టర్ పోయేసిన, కలెక్టర్ నుంచి ఏం సమాధానం లేదు. మీరు తీసుకురండి యూనియన్. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ అక్క ఉన్నది 5 ఏళ్ల నుంచి ఇప్పుడు పెన్షన్ రాదు, ఈమె పిఎఫ్ అని ఉన్నది. ఇప్పుడు ఏమైనా అడుగుతూ సమాధానం ఏం చెప్పాలి నేను? మరి ఇప్పుడు మీకు ఇద్దరు ఖచ్చితంగా మీరు ఇద్దరు చెప్పి రాసిస్తారు, కాగితం రాసిస్తారా? నేను 100 మంది పట్టుకొస్తా.
మీ దగ్గర మేము అన్ని తీసుకొస్తాం, మీరు ఇస్తారా?
అరే ఇయ్యరు, నువ్వు గవర్నమెంట్ అట్లా పోతాను కాదన్నా.
గవర్నమెంట్ మా పోరాట గవర్నమెంట్ మీటింగ్లు పెట్టుకుని మా మీటింగ్లో మీరు అడిగితే మేమేం చేయాలా?
అవన్న మేము అభ్యంతరం చేస్తలేమన్నా.
అది మిమ్మల్ని అంటే మమ్మల్ని అంటే మమ్మల్ని జవాబు చెప్తాం వాళ్ళకి.
ఇగో ప్రతి ఆడపక్క ఆడపక్క పేపర్లు వేస్ట్, పేపర్లు వేస్ట్, మంది వేస్ట్, ఆటో కిరాయిలు వేస్ట్, అన్ని వేస్ట్.
మీరు మమ్మల్ని అంటే మేము జవాబు చెప్తాం. అట్లా కాదు, మీరు మా దగ్గర
లేదమ్మా, నేను ఎవరి మీద యుద్ధం కాదు. నేను చెప్తున్నప్పుడు ఇగో ఇట్లా గాలి వేసి గాలి వేసి ఇక్కడ 50 ఎకరాల భూమిలో వెంకటేశ్వర దేవాలయం భూమిలో కూడా గుడిసెలు వేయించి రాత్రులు పాలు 1 రూపాయలు సాయంత్రం గొడవ చేసినండి. ఎవరు లాభం వచ్చింది చెప్పు.
అని నువ్వు అది వీడియో అది బోకస్ మాటలు అవన్నీ.
అమ్మ నేను చెప్తున్నా, నేను ఒక కౌన్సిలర్ చెప్తున్నా, నేను ఒక కౌన్సిలర్ చెప్తున్నా, ఇదంతా ఉట్టిదే.
ఆ బోకస్ మాటలు మాట్లాడి తెల్లావని ఒక అర్థం కాదు. మంచి మాటలు అడిగి నువ్వు మాట్లాడి
కాకపోతే మీరు వేయండి, మీరు అప్లికేషన్ పెట్టుకుంటే వస్తా అని చెప్పండి. ఎంతవరకు న్యాయం చెప్పు.
ఓలన్నారు ఆ మాట ఓలన్నారు.
ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నా. మరి ఎందుకు ఎందుకు ఈ కార్యక్రమం ఎందుకు?
మీరు ఫోన్ చేస్తే మేమే బాధపడాలి. మేము
నీకు తెలుసా అమ్మా? నీకు తెలుసా? హాస్పిటల్ వస్తావా అమ్మ? నీకు తెలుసా? హాస్పిటల్ వచ్చినా ఇస్తారా?
మా దగ్గర కానీ మేము మాట్లాడతాం, నిలబడతాం, మీ తరఫున పోతాం, కొట్లాడతాం మేము.
ఎవరు ఇయ్యారమ్మా పెన్షన్లు ఎవరు ఇయ్యరు?
అది మా తప్పు, మా సంఘం చూపిస్తాం మేము, సంఘం తరపున చూపిస్తాం మేము.
కేవలము గవర్నమెంట్ అమ్మ.
వాళ్ళు ఇద్దరు వాళ్ళు ఇద్దరు ఆయన పొడవని
ఇదంతా ఒక బూటకము. ఈ సిపిఐ సిపిఎంఎం అంటే మీరు రావాలని చెప్పని ఒక బూటకం తప్పించి వేరేది ఏం లేదు.
మీరు ఇస్తాంటే మేము కూడా బియ్యం తోలుకపోము అదంటే
ఉట్టిగా మీ పేపర్లు వేస్తూ, మీ ఆటోకిరాలు వేస్తూ, మీరు గాలి గాలి ఎత్తులు.
మీరు మీడియాలో వాడాలా పేపర్లో వాడాలని మీ డ్రామాలు ఆడుతున్నారు.
కేవలం యూనియన్ సక్సెస్ కావాలని తప్పే మీరు ఓట్లు మున్సిపాలిటీ ఓట్లు పెంచేసుకోండి, మున్సిపాలిటీ పెంచేసుకోండి, ఎమ్మెల్యేలు ఓట్లు అడుగుని, అందరూ కార్లు అడుగుని, మీకు సాధన దాపని చేయండి.
ఇదంతా మీ డ్రామాలు ఆడడానికి అంతా డ్రామాలు ఇవన్నీ.
ప్రజల్ని మోసం చేయకుండా, ప్రజల్ని ఉంటే అవసరం గాలి గాలి చేయకుండా. వాళ్ళు ఇంట్లో కూర్చుంటే ఒక 500 బిల్లు వేసుకుంటారు.
ఏ గడ్డ మీద ఎక్కిన రాజకీయ నాయకుడైనా కానీ పని చేస్తలేరని వీళ్ళు రోడ్డుకి వచ్చింది, వీళ్ళు ఇక్కడికి వచ్చి పెట్టుకుంటుండే. ఎవరు ప్రసాదం పంచుతుందో వాళ్ళ దగ్గర చేసి ఆపుతుండ్రు. సరైన నాయకులు పంచండి, చేయండి పని, ముంగడికి వచ్చి చేయండి, మేము సపోర్ట్ ఉంటాం అందరికి.
కార్మికుల పక్షాన అందరికీ
అంతే, మేము
మేమేమంటున్నామన్నా,
నిరంతరం
కార్మికుల పక్షాన ఉంటాం, మేము
మీరిచ్చేది ఏదన్నా అయిందా?
ఆమరణ నిరాదీక్ష కూడా చేస్తాను నేను
అందరికీ మద్దతు కానీ
100 మీద వందల మంది
కార్మికుల పక్షాన.
చెయ్యండి పని చెయ్యండి, చెప్పకుండా
కేసులని తప్ప విషయం ఇది.
నరేష్ అన్న, కార్మికుల పక్షాన
చేస్తూనే వాళ్ళు.
అరే మేము ఉంటాం కదా, చెయ్యండి కదా, ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నారు?
నేను ఆమరణ నిరాదీక్ష చేయడానికి రెడీ ఉన్నా. నాకు సహకరించండి, నాకు సహకరించండి.
అరే మేము సహకరిస్తాం కదా, మేమందరం సహకరిస్తాం.
సిపిఐ పార్టీ నుంచి
పార్టీ పక్కన పార్టీ లేవు, బీజేపీ లేదు, సిపిఐ
అట్లా కాదే మీ ఆడగట్ల తీసుకొని
లేదు, కార్మిక
సిపిఎం లేదు, ఏం లేదు.
నువ్వు కూర్చుండబెట్టి మీటింగ్లో పెట్టి
వర్గం, కార్మిక వర్గం.
అరే మీటింగ్ మీరు రాండి అన్న, నేను చెప్తా.
మీ పార్టీ మీటింగ్లో పెట్టుకొని నిర్ణయం ప్రోగ్రాం పెట్టుకోవాలి, అద్దంట్లేము. కానీ మా మీటింగ్లోకి వచ్చి మీరే బదనాం చేస్తున్నావు అనవసరంగా నువ్వు.
ఒక గద్దర్కు ఈ దేశంలో గద్దర్ ప్రజానాయకుడు,
మేము వచ్చినాం, మేము దరఖాస్తు పెట్టుకునే దానికి వచ్చినాం.
సిపిఐ మనిషి నువ్వు.
నేను సిపిఐ మనిషిని కాదు, నా భార్య పెట్టడానికి వచ్చి నేను కూడా వచ్చిన, నా భార్య నేను పెట్టడానికి వచ్చిన. 4000 రూపాయలు పింఛన్ కావాలని కాంగ్రెస్ కు మేము నిలదీస్తామని వచ్చినాం.
నిజమైన బాధ్యతలు అడుగుండి. మీరు ఎందుకు వచ్చిన వాళ్ళు అడుగుండి.
వర్కర్స్ ఫెడరేషన్ మహాసభలు జరుగుతున్న సందర్భంగా కార్మికులకు ఒక మేము పిలిపించినాం. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము సంవత్సరం ఆయే ఎన్నికలలో హామీ ఇచ్చిన ప్రకారం 2016 నుంచి 4000 పెన్షన్ ఇచ్చింది. దాన్ని ఇవ్వకపోతే వాళ్ళ కాంగ్రెస్ నాయకులు కూడా పిలుస్తున్నాము. మేము దరఖాస్తు ఇచ్చి దాన్ని అమలు చేయించడానికి మీ తరఫున పోరాటం చేస్తాము. ఉట్టిగా పోయి మాటలు మాట్లాడితే దేనికి కూడా ఆధారం ఉండదు. కేవలం ఒక పేపర్ తీసుకొచ్చి దరఖాస్తు తీసుకొచ్చి మాకు ఇచ్చి ఆ మీటింగ్లో మీ బలాన్ని, మీ కార్మికులు, మీ ఐక్యతను మేము చూపించడానికి ఆ నాయకుల దృష్టికి తీసుకుపోయినాం. ఈ రోజు కాంగ్రెస్ సంబంధించిన నరసింహారావు, కృష్ణారావు గారు వచ్చిండ్రు. వాళ్ళ దృష్టికి మీకు ఓట్లు కావాలని రేపు మీరు కూడా బయటకు వస్తారు. ఆ ఓట్లు కావాలంటే ఈ కార్మికులందరికీ మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి అని చెప్పి మేము మీటింగ్కు రాపించినాం తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇది లోకల్లో వాళ్ళకి నష్టం చేయలేదు, మేము పైసలు తీసుకోలేదు. మళ్ళీ వాళ్ళు అనవసరంగా మా రాద్ధాంతం చేసి రాజకీయం చేస్తూ ఉన్నారు. మేమంటే అక్కడ భూములు ఉన్నాయి, మేము ఇంటి గుడిసెలు వేయించినామంటే ఆ భూములు ఇప్పించిన వాళ్ళు సిపిఎం పార్టీకి అనుబంధించిన వాళ్ళు, వాళ్ళు మాకు అనుబంధంగా లేరు. వాళ్ళ పార్టీ వేరు, మా పార్టీ, మా సిపిఐ పార్టీ. మా సిపిఐ పార్టీన గతంలో ఇక్కడ వేసుకుని గుట్ట కానీ, లేకుంటే అర్బన్ కాలనీ కానీ, నక్కల గుట్ట కానీ, మరి ఈ ప్రాంతంలో అలమై గుట్టకు పోరాటం చేసి ఒక్క సెంటు భూమి కూడా మేము తీసుకోలేదు, మా చుట్టాలకి ఇప్పించలేదు. ప్రజలకు, పేదవాళ్ళకు వాళ్ళకి ఇల్లు కావాలని పోరాటం చేసి ఇప్పించిన చరిత్ర మాకున్నది. మమ్మల్ని బదనాం చేస్తే ఎట్లా? ఇక్కడికి వచ్చి మేము డబ్బులు అడగలేదు, మేము ఓట్లు అడగలేదు. నువ్వు ఓడిపోతావని ఎవరు ఇప్పుడు ఎవరి దాకా వాదన చేసిందో వాళ్ళు ఓడిపోతారేమన్న భయంతో, ఆ భయం వాళ్ళ కలిగి ఈ కౌన్సిలర్లైనా నన్ను అడగకుండా, పెన్షన్ నన్ను అడగకుండా గాడి దగ్గరికి పోతున్నారని భయం పడి ఓడిపోతున్న భయం అవన్నీ దుయ్యబట్టుతుంది తప్ప వాళ్ళు ఇయ్యరు వీళ్ళు ఇయ్యరు అంటే నువ్వు నీకు సాధనైతే నీ పార్టీ తరఫున నిర్ణయం చేసుకుని కలెక్టర్ ఆఫీస్ దొరకపో, లేకుంటే మీ ఎంపీ అరవింద్ దగ్గర దొరకపో, లేకుంటే నీ ఎమ్మెల్యే దగ్గర నువ్వు దొరకపో కదా. నువ్వు మా మీటింగ్లకు వచ్చి మమ్మల్ని విమర్శిస్తే అది సరైన కాదు. ప్రజలు నీ ఆడకట్ల నీకే సరైన బుద్ధి చెప్తారు. ఇట్లాంటి పద్ధతులు మానుకో. మీ బీజేపీ పార్టీ తరఫున మీ నాయకత్వాన్ని కూడా చెప్తున్నా, నువ్వు ఇట్లాంటి వ్యక్తులు మీ మీ మీటింగ్లకు వచ్చి అనవసరంగా విమర్శించడం, కార్మికులు రెచ్చగొట్టడం, వాళ్ళు ఏం చేయరు మీరు ఏం కాదని అనడం ఇది పొరపాటు. మరోసారి అట్లాంటి మాటలు తప్పును క్షమాపణ కోరాలా, లేకపోతే మీ పార్టీ మీద మీ మీద కేసు వేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.